ఏపీలో రాజకీయాలు ఎంత వినూత్నంగా ముందుకెళ్తున్నాయో ఏపీ ఆర్థిక పరిస్థితి కూడా అందుకు వ్యతిరేకంగా నడుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రతి నెల బ్యాంకుల నుంచి రుణం తీసుకోవడం, అంతేకాకుండా ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టడం, తద్వారా వచ్చిన డబ్బులతో జీతాలు ఇవ్వడం, ఇతర సంక్షేమ పథకాలకు కేటాయించడం, ఇవన్నీ కూడా Andhra Pradesh లోనే చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా ఏదైతే ఏపీ సచివాలయం, ఏపీ సెక్రటేరియట్ని కూడా ఏపీ ప్రభుత్వం తాకట్టు పెట్టిన సందర్భాన్ని ఇటు మాజీ మంత్రి Kodali Nani ధృవీకరించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ప్రభుత్వ ఆస్తులు ఎందుకు తనఖా పెట్టకూడదు? బ్యాంకు రుణం కావాలన్నప్పుడు బ్యాంకు వాళ్ళు ఏదో ఒక ఆధారం అడుగుతారు. ఆ ఆధారాలకు తగ్గట్టుగానే ప్రభుత్వ ఆస్తులని తాకట్టు పెట్టి దానికి సంబంధించిన డబ్బులు తీసుకొని తర్వాత ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని విడిపించుకోవడం, ఇవన్నీ జరిగిపోతాయి. రాజ్యాంగంలో ఎక్కడనుందా ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా ఉండాలని అని కూడా ఆయన సూటి ప్రశ్న సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మొత్తానికి చూసుకుంటే Andhra Pradesh సచివాలయాన్ని ఈరోజు Andhra Pradesh ప్రభుత్వం తాకట్టు పెట్టిన అంశం వెలుగులోకి వచ్చింది. ఈ అంశం పట్ల ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు కూడా ప్రశ్నించిన సందర్భం, చంద్రబాబు నాయుడు ప్రశ్నించిన విధానాన్ని Kodali Nani తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. చంద్రబాబు గతంలో ఆయన ఎన్ని తాకట్టు పెట్టలేదు, ఆయన తాకట్టు పెట్టినవే మళ్ళీ తాకట్టు పెట్టాలా, ఆయన చెప్తేనే తాకట్టు పెట్టాలా, ఆయన సొంత ఆస్త సెక్రటేరియట్ ఏమన్నా అని కొన్ని ప్రశ్నలను చంద్రబాబుకి చాలా రూడ్గా సూటిగా ప్రశ్నించిన సందర్భం కూడా కనిపిస్తోంది. మొత్తానికి Kodali Nani ఆయన స్టేట్ ప్రభుత్వంలో ఎవరూ ఇంతవరకు స్పందించలేదు సెక్రటేరియట్ని తాకట్టు పెట్టినట్టు. Kodali Nani ఎందుకు తాకట్టు పెట్టకూడదు, తాకట్టు పెడితే తప్పేంటి, తాకట్టు పెట్టకూడదని అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఏమైనా పొందుపరిచారా అనే అంశాన్ని కూడా Kodali Nani ఈ కొద్దిసేపటి క్రితం సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. Kodali Nani వీడియోతో, Kodali Nani వ్యాఖ్యలతో Andhra Pradesh సచివాలయాన్ని కూడా ఏపీ ప్రభుత్వం తాకట్టు పెట్టింది అనే అంశం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి నిర్ధారణ అయినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక దీని పట్ల ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సమాధానం ఇస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక ఇదే అంశం పట్ల ప్రతిపక్ష చంద్రబాబు నాయుడు కానీ, Janasena అధినేత Pawan Kalyan కానీ, ఇతర బీజేపీ నాయకులు కానీ ఏ విధంగా స్పందిస్తారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ప్రధానంగా Kodali Nani కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా ఈ సందర్భంగా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం తాకట్టు పెట్టింది, దాన్ని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ప్రశ్నించారు. దానికి చంద్రబాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆయన సొంత ఆస్తి అనడం, ఇట్లాంటి కొన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా చంద్రబాబు మీద ఉపయోగించినట్లు కూడా ఆయన విడుదల చేసిన వీడియోలో తెలుస్తోంది. చూడాలి ఈ వ్యాఖ్యల పట్ల ప్రతిపక్ష తెలుగుదేశం కానీ, జన సైనికులు కానీ, ఇటు బీజేపీ కానీ ఏ విధంగా స్పందిస్తుంది. ఇక Kodali Nani వ్యాఖ్యలను సొంత పార్టీ నేతలు కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఏ విధంగా సమర్థిస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.